మానవతా సంస్థ ఆధ్వర్యంలో వికలాంగులకు ఆదివారం త్రిచక్ర సైకిల్స్ ని పంపిణీ చేశారు. tenali మానవతా సంస్థ పెరవలిపాలెంకు చెందిన పెరవలి వినయ్ కుమార్ మరియు వేమూరుకు చెందిన పిల్లి శరత్ కు మానవతా సంస్థ tenali చైర్మన్ కొలసాని రామచంద్ తదితరులు పాల్గొని త్రిచక్ర సైకిల్స్ ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ కొలసాని రామచందర్ మాట్లాడుతూ అర్హత ఉన్న వారికి సాయం చేయడానికి మానవతా సంస్థ ముందుంటుందని, తమ సంస్థ రీజనల్ చైర్మన్ శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారి సూచనల మేరకు కమిటీ ద్వారా పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రతి విషయంలో సహకరిస్తున్న మానవతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. సంస్థ గౌరవ అధ్యక్షులు శ్రీ ఓంకార్ ప్రసాద్ మాట్లాడుతూ అర్హులైన వారికి సహాయం చేయటంలో మానవతా సంస్థ ముందుంటుందని తెలిపారు. మహిళా విభాగ అధ్యక్షురాలు శ్రీమతి కె కళ్యాణి మాట్లాడుతూ మానవత్వానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చేవారు మానవతా సంస్థలో సభ్యులుగా ఉండడం ఆనందించదగ్గ విషయంగా తెలియజేశారు. కార్యక్రమంలో సంస్థ secretary Shri P Venkat, vice president C P Vasu, treasurer Shri S V Sharma, Shri Chittineni Sambasivarao, Shri Paruchuri Mallikarjunarao, Shri Malladi Arjun, Shri Kavuri Nageswararao, Shri Shri H Srinivasarao, Shri P Srinivas, Shrimati P Sivarajakumari, Shri K Ravindranath, Shri K Madan Mohan Rao, Shri Karthik తదితరులు పాల్గొన్నారు.
tenali మానవతా సంస్థ ఈరోజు ఇద్దరు వికలాంగులకి ట్రైసైకిల్స్ ప్రజెంట్ చేయటం జరిగింది. ఒకళ్ళు వేమూర్కి చెందిన పిల్లి వినయ్ బాబు, అలానే పెరవలపాలెంకి చెందిన పెరవలి పిల్లి శరత్, అలానే పెరవలపాలెంకి చెందిన
వినయ్ బాబు.
పెరవలి వినయ్ బాబు. వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళకున్న కాళ్లకున్న ప్రాబ్లంని దృష్టిలో పెట్టుకుని మేము ట్రైసైకిల్స్ ప్రజెంట్ చేయడం జరిగింది. tenali మానవతా సంస్థ అర్హులైన సహాయము పొందటానికి అర్హులందరినీ కూడా జాగ్రత్తగా వెతికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మొదటి నుంచి పనిచేస్తుంది. మా రీజనల్ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారు ఆయన సూచనల మేరకు ఎప్పుడూ కూడా సహాయం చేసే ముందు ఒక కమిటీగా ఫామ్ అయ్యి వాళ్ళు సహాయం ఎవరికైతే చేయబోతున్నామో వాళ్ళ పూర్తిగా పర్యవేక్షించి వాళ్ళకి పూర్తిగా అర్హత ఉన్నప్పుడు మాత్రమే మనం చేయటంలో అర్థం ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా మానవతా సంస్థ అదే ఉద్దేశంతో పనిచేస్తుంది. ఈ సందర్భంగా మానవతా సభ్యులు, tenali మానవతా సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మానవతా సంస్థ tenaliలో ఏర్పాటయ్యి సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది రేపటికి. ఈ సందర్భంగా ఈ ఇరవై నాలుగు నెలలుగా ప్రతి నెల అవకాశం ఉన్నంత వరకు ఎక్కడైతే అవసరం ఉందో, ఎవరికైతే ఈ సహాయము మానవతా ద్వారా నిజంగా చేయాలో అనే తలం చేయాల్సిన పరిస్థితి ఉన్న వాళ్ళని ఎత్తుక్కుని మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈరోజు మా మానవతా సంస్థ ద్వారా పెరవలి గ్రామానికి చెందిన ఇద్దరు వికలాంగులకు రెండు రెండు ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది.
దీన్ని మా మానవతా tenali రీజనల్ చైర్మన్ పుత్త సుబ్రహ్మణ్యం గారి ఆదేశాల మేరకు రా tenali చైర్మన్ కొలసాని రామచంద్ర గారి సహకారంతో వెంకట్ దీన్ని పూర్తిగా తన భుజస్కంధాలు వేసుకుని ఈ ఈ ట్రైసైకిల్ని ఏర్పాటు చేయడానికి ఎంతో శ్రమించారు. ఈరోజు వాళ్ళకి ఇవ్వటం.
ఇలాంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్న వీరిని గుర్తింపజేసినటువంటి కార్తీక్ ఫౌండేషన్స్ నిర్వాహకులు కార్తీక్ గారికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇది మానవుల యొక్క కర్తవ్యం కనుక ఇలా తెలియజేసిన వీరి వలన మానవతా సంస్థ తెలుసుకొని మా వంతు బాధ్యతగా వీరికి ఈ మూడు చక్రాల బండ్లను ఇవ్వడం జరుగుతుంది. నేనైతే.